సోమవారం యాలాల మండలం గొర్రెపల్లి గ్రామంలో శివజలంధరుడు వీధి నాటకంను వీక్షించి ఆధునిక కాలంలో అంతరించిపోతున్న వీధి నాటకాలను ఆదరించాలని కోరిన యాలాల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా ఈ సందర్భంగా నాటక బృందానికి తన వంతు సహాయంగా ఆర్థిక సహాయం చేశాడు. ఎంపీపీతో పాటు బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు జంగం యాదగిరి కూడా ఆర్థిక సహాయం చేశాడు. ఈ కార్యక్రమంలో ఎంపీపీతో పాటు జి రవీందర్, జంగం యాదగిరి, సంగం వెంకటేష్, అరుణ్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీశైల మల్లికార్జున స్వామి వారికి జై. హనుమానికి జై. మరియు మరియు అదేవిధంగా గ్రామ సర్పంచమ్మ గారికి పూర్వ సదమ్మ గారు శాలువాతో సన్మాన కార్యక్రమం చేయవలసిందిగా. మరియు అదేవిధంగా యాలాల నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
జలంధర బయలు నాటకానికి నన్ను ఆహ్వానించి సన్మానించేందుకు ఈ యొక్క భజన నాటక మండలి వారికి, గ్రామస్తులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాను. వాస్తవానికి ఈ రోజుల్లో ఈ యొక్క బయలు నాటకాలు అనేటివి చాలా రోజుల క్రితం ఈ యొక్క బయలు నాటకాల ద్వారా మన యొక్క ప్రాచీన వ్యవస్థను మనం ముందుంచేవారు. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో టీవీ మాధ్యమాల ద్వారా కానివ్వండి, టాకీస్ల ద్వారా కానివ్వండి, ఈ యొక్క ప్రతి ఒక్క పరిస్థితులలో ఇంకా కూడా ఈ బయలు నాటకాలు నిర్వహించుకుంటూ మన యొక్క గ్రామీణ ప్రాంతం యొక్క పరిస్థితులను మనం ఇంకా మర్చిపోకుండా మనం అందరం కూడా ఈ యొక్క స్థానంలో కూర్చొని ఈ బయలు నాటకాలను చూడడం వల్ల మనకు కూడా గతాలను గుర్తు చేసుకొని ముందుకు నడవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.